శరవేగంగా అభివృద్ధి సాధిస్తున్న నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పేద మధ్యతరగతి ప్రజల సొంత ఇంటి స్వప్నాన్ని సాకారం చేసే దిశగా మిర్యాలగూడ మండలం శ్రీనివాస్ నగర్ వద్ద ఉమ్మడి నల్గొండ జిల్లాకే తలమానికంగా మిర్యాలగూడ ఐకానిక్ వెంచర్ గా ముప్పై ఫీట్లు నలభై ఫీట్ల రహదారులు, విశాలమైన పార్కులు, underground drainage, water system, electrical system ఇలా తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి కావలసిన సకల సదుపాయాలతో మిర్యాలగూడ ఐకానిక్ వెంచర్ గా తీర్చిదిద్దబడిన ఉషోదయ టౌన్షిప్ లో మహిళలకు ముగ్గుల పోటీలు విజయవంతంగా నిర్వహించారు. మిర్యాలగూడ పరిసర ప్రాంతాల నుండి సుమారు రెండు వందల మంది మహిళలు ఈ పోటీలలో పాల్గొని అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. Vasavi club district incharge Rayapudi Bhavani, Gudipati Anitha, Mujja Rishika, doctor Bindusri, Tirunagari Padmavathi తదితరులు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి ముగ్గుల పోటీల విజేతలను ఎంపిక చేశారు. గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పలు ప్రోత్సాహక బహుమతులను కూడా Ushodaya township M D Karnati Vijay Kumar, managing partners Dosapati Srinivas, Mujja రామకృష్ణలు అందించారు. ఈ సందర్భంగా జబర్దస్త్ టీం నిర్వహించిన పలు స్కిట్స్ అలరించాయి.
ముత్యాల ముగ్గుల్లో రతనాల గొబ్బిళ్ళో
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసి విరబూసి మహదండిగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
చందాలయ్యకు గొబ్బిల్లో కాది లక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిల్లో గొబ్బియాలో గొబ్బియాలో చందాలయ్యకు గొబ్బిల్లో కాది లక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిల్లో.
కూసిందో ఉయ్యాలో ఉయ్యాల, ఊరు వాడాలే చిందో ఉయ్యాలో ఉయ్యాల, భోగి మంట ఎగిసిందో ఉయ్యాలో ఉయ్యాల, రంగు రంగు ముగ్గులతో ఉయ్యాలో ఉయ్యాల, నేల తల్లి చిందాడే ఉయ్యాలో ఉయ్యాల, పిల్ల జల్లాటలతో ఉయ్యాలో ఉయ్యాల, నందన నవ్వులతో ఉయ్యాలో ఉయ్యాల.
రెండు వేల ఇరవై నాలుగులో అనుకుంటా ఆ రోజు ఏం జరిగిందంటే అది మీకు అందరికీ చెప్పాలి. అన్న వీడియో తీసి యూట్యూబ్ లో పెట్టవా? మొన్న కూడా తీసిండు, బండ బూతులు తీసిండు, అవసరమా నాకు? మరి రెండు వేల ఇరవై నాలుగు మరి ఆ రోజు ఏం జరిగింది? నవ్వుతున్నారు కదా మీరు? ఆ రోజు ఏం జరిగింది అనేది
ఏ సోడపుటి
ఎవరిని ఎవరిని తమ్ముడు ఎవరిని? మరి ఆ రోజు
ఏ ఇంతనేమో నీ
అరే ఎవరిని అరే ఎవరిని అన్నారా? మరి ఆ రోజు
పశు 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 మనిషికి అన్నం తింటా
అరే ఏమైంది భయ్, ఏమైంది?
అది కాదు సార్, ఇంత మంచి ప్రోగ్రాం జరుగుతుంది.
ఏమైంది చెప్పు. అవును
అక్కడ పెద్ద టాటా సుమో పెట్టారు చూడండి. ఆ కార్ పెట్టడం వల్ల ట్రాఫిక్ జామ్ అయింది, మొత్తం మిర్యాల కూడా మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడ నల్గొండ దాకా వెళ్ళిపోయింది.
కాదు,
తిట్టండి సార్, వాళ్ళు తిట్టండి అసలు తిట్టండి.
ఏమైనా నాకు అర్థం కాదు. ఉషోదయ టౌన్షిప్ వాళ్ళు ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ చేస్తుంటే ఆ రోడ్డు మీద కారు పెడితే మిగిలిన కారు ఎలా రావాలనుకుంటున్నావా? నువ్వు అన్నం తింటున్నావా, గడ్డ తింటున్నావా, లేకపోతే బిర్యానీ తింటున్నావా?
చెప్పండి.
ఏమనుకుంటున్నావా నువ్వు? నాకు అర్థం కాదు. ఏమనుకుంటున్నావు నువ్వు?
మనిషివా పశువా?
అరే మంచివా పశువా?
దున్నపోతా దున్నపోతా. అమ్మ డ్రైవర్ ఆ కార్ తీసేయండి. ఆ కార్ అక్కడ ఉంచి మిగతా కార్లు మొత్తం తీసేయి. మిర్యాల కూడా ఉన్న కార్లను తీసేసాయి, నల్గొండ దాకా తీసేసాయి.
మరి ఏం సార్ అట్లా చూస్తున్నావు? కొడతావా? ఇరవై నాలుగు ఏం జరిగిందో చెప్తా, దండం పెడతా. మరి రెండు వేల ఇరవై నాలుగులో అనుకుంటా ఏం జరిగిందంటే ఆ రోజు చాలా అద్భుతం జరిగింది. మీకు అందరికీ నేను ఆ విషయం చెప్తా.
సార్ సార్ మీరు సెలబ్రిటీ.
ఇక ఇదే ప్రాబ్లం సార్, ఎక్కడైనా ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు.
మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, గట్టిగా చప్పట్లు అందరూ. మరి వారిని సగర్వంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ప్లీజ్ welcome. చెప్తా, చాలా సింప్లిసిటీ, చాలా సింపుల్ మ్యాన్, మనందరితో కలివిడిగా ఉండే మనిషి వారు. మేనేజింగ్ పార్ట్నర్ దోసపాటి శ్రీనివాసులు గారు వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Please welcome sir. And local partner Mujja Ramakrishna గారు, వారిని కూడా సగర్వంగా ప్లీజ్ welcome sir. And మాజీ సర్పంచ్ వెంకటరమణ చౌదరి గారు, వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. Please welcome sir.
కానీ ఓపిక ఉండాలి కదండి ఎండలో. అయితే ఇంకొకటి చెప్పాలండి, ముగ్గులు మీరు గంటన్నర వేశారు కానీ మేము కూడా గంటన్నర ఎండలో చూసాం. మేము ముగ్గు వేయలేదు కానీ గంటన్నర ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి కొట్టాం మేము కూడా ఎండలో. అవును, అదే చెప్తున్నా. అయితే అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, పిల్లలు పెద్దలు. కాకపోతే ఇక్కడ ఒక పదమూడు మందిని సెలెక్షన్ చేయడం జరిగింది. మాకు పోయింది అనుకున్న వాళ్ళు మాకు ఎందుకు తగ్గింది ఈసారి, నెక్స్ట్ టైం మేము కంపల్సరీగా విన్నర్ అవ్వాలి అన్న ఒక జోష్ తోని ముగ్గులేయాలి. చేద్దాం ముగ్గుల పోటీలు ఇక్కడ పెట్టమన్నా, మిర్యాలగూడలో కూడా పెట్టమన్నా సంక్రాంతి సందర్భంగా.
నెక్స్ట్ టైం కూడా మేమే కదా మేడం వచ్చి ఇక్కడికి మమ్మల్ని పిలుస్తారా?
ఆ, మిమ్మల్ని కూడా పిలుస్తాం.
First prize goes to number one three thirteen.
రండి. First prize first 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 prize తీసుకున్నారండి. Congratulation sir.
చూడండి మన సాంప్రదాయం, కోడళ్ళు తీసుకుని అత్త వచ్చిందంటే అత్త కోడళ్ళ అనుబంధం.
రెడీ.
వచ్చింది చిత్రం సీను గారు యాంకర్ సోని గారికి ఇస్తున్నారు. అందులో ఏముందో చూపించాలి.
లాస్ట్ టైం చేశారు, అందరినీ ఆదరించారు.
మేనేజ్మెంట్ ఇందులో ఏం సంబంధం లేదు.
అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చారు హైదరాబాద్ నుంచి.
కాదు మేడం, మేనేజ్మెంట్ సంబంధం లేదు. చిత్రం సీను గారు సోని గారికి ఇస్తున్నారు.
మేనేజ్మెంట్ కి సంబంధం లేదట. వావ్, ఈ సంవత్సరం రాసుకోవచ్చని.
పాటిస్తున్నారు అనడానికి నిదర్శనం.
మిర్యాలగూడ పట్టణం శ్రీనివాసనగర్ నందు ఇరవై ఆరు ఎకరాల భారీ వెంచర్ను ఏర్పాటు చేయనైంది. మిర్యాలగూడ పట్టణమే కాదు, నల్లగొండ పూర్వ జిల్లాలో కూడా ఇన్ని వసతులతోటి, ఇంత చక్కటి అభివృద్ధి పనులతోటి ఏ ఒక్క వెంచర్ కూడా ఏర్పాటు చేయబడలేదు. ఈ కాలనీలో నలభై ఫీట్ల రోడ్లు, ముప్పై మూడు ఫీట్ల రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూర్తి వాస్తుకు అలాగే డిటిసిపి, రెరా ప్రభుత్వ అనుమతులతోటి వెంచర్ ఏర్పాటు చేయనైంది. ఇందులో మూడు పెద్ద విశాలమైన పార్కులు ఏర్పాటు చేయనైంది. ఈ మూడు పార్కుల్లో ఒక పార్కులో వాలీబాల్ గ్రౌండు, అలాగే cricket net ground, open gym, చిన్నపిల్లల ఆట స్థలము, వాకింగ్ ట్రాకు, రెండు లక్షల లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంకు, అలాగే స్టార్టింగ్ పార్కులో దానిలో ఒక ఐలాండ్ ఇచ్చేసి అందులో ఒక స్వామి వివేకానంద లేకపోతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం పెడదామని అనుకుంటున్నాము. అన్నీ కూడా ప్లస్ రోడ్డుకి ఇరువైపులా మొత్తం పెద్ద పెద్ద మొక్కలు, ఈ గవర్నమెంట్ నుంచి నర్సరీల నుంచి వేరే మొక్కలు, చిన్న చిన్న మొక్కలు కాకుండా కడియం నుంచి అన్నీ కూడా మంచి విశిష్టమైన మొక్కలు, మంచి మొక్కలు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రోడ్లు డాంబర్ రోడ్లు కాకుండా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల పాటు మన్నిక ఉండేలాగా అన్ని సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. రోడ్లు కూడా అన్నీ కూడా ప్లస్ ప్రతి ప్లాట్కు డ్రైనేజ్ కనెక్షన్ ఇస్తున్నాం. అలాగే వాటర్ కనెక్షన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీధి దీపాలు ఉంటాయి. అలాగే సెంటర్లలో హైమాస్ట్ లైట్లు కూడా పెడుతున్నాము. మిర్యాలగూడకి ఇది ఒక ఐకానిక్ వెంచర్ లాగా ఉండాలని నల్గొండలో మాయని Brindavan colony, Sai Dwaraka, happy homes, ఇట్లా మా మధురా నగరు, మారుతి నగర్ ఒక ఏడెనిమిది వెంచర్లు అక్కడ ఉన్నాయి. మీరు నల్లగొండ పట్టణంలో చాలామందికి తెలుసు మా ఫర్మ్ గురించి, మా వెంచర్ల గురించి. మిర్యాలగూడ పట్టణంలో ఉన్నవారు మొట్టమొదటిసారి ఒక ఐకానిక్ వెంచర్ ఉషోదయ టౌన్షిప్ అంటే అందరికీ గుర్తుండిపోయేలాగా చక్కటి వెంచర్ను ఏర్పాటు చేస్తున్నాం. ఇది వీలైనంత ఒక త్రీ ఫోర్ మంత్స్లో ఇప్పటివరకు కేవలం ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే డెవలప్ చేయడం జరిగింది. మట్టి రోడ్లు ఉన్నాయి, స్తంభాలు, కరెంట్ స్తంభాలు ఉన్నాయి. ఒక రెండు పార్కు స్టార్ట్ చేసాం. మిగిలిన పనులన్నీ కూడా పూర్తి కావాలంటే ఇంకొక మూడు నాలుగు నెలల్లో పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. ఇండ్లు కట్టుకునే వారికి చాలా చక్కటి అవకాశం, ప్రశాంతమైన వాతావరణం వాస్తుకు ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. ఈ ఇండ్లు అంటే చాలామంది అనుకుంటారు ఇండ్లు కట్టుకుంటే మనకు డ్రైనేజ్ కావాలి, వాటర్ ఫెసిలిటీ కావాలి, ఇవన్నీ ఉండాలి, రోడ్లు కావాలి అనుకుంటారు. ఇల్లు కట్టడానికి ఒక సంవత్సరం అవుతుంది. ఈలోగా నాలుగు ఐదు నెలల్లోగా, మూడు నాలుగు నెలల్లోగా మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు అన్ని పనులు పూర్తి చేస్తాం. సో ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా స్పెషల్ కన్సోలేషన్ ఇద్దామని అనుకుంటున్నాం. సో వీలైనంత త్వరలో ఇల్లు కట్టుకుంటే ఇంకా బాగా ఉంటుంది. మిర్యాలగూడకి ఒక అద్భుతమైన ఐకానిక్ వెంచర్ అందరికీ గుర్తుండిపోయేలా ఉండాలని దీన్ని తీర్చిదిద్దుతున్నాం.
ఈ సంక్రాంతి శుభాకాంక్షలతో మీకు సంక్రాంతిని చాలా బాగా జరుపుకున్నారు. అయితే దీన్ని ఎక్స్టెండెడ్గా సంక్రాంతిని ఇంకా ఎక్స్టెండెడ్గా చేస్తూ మనం ఈ ఆదివారాన్ని ముగ్గుల పోటీ ఇక్కడ జరుపుకోవడం జరిగింది. భారీ ఎత్తున మేము కూడా ఊహించలేదు ఇంత ఇంత ఘనంగా మనకు ప్రోత్సాహం ఇస్తారని. దగ్గర దగ్గర రెండు వందల మంది పార్టిసిపెంట్స్, వారితో పాటు వచ్చిన ఒక మూడు వందల మంది, మొత్తం ఐదు వందల మంది విజిట్ చేయడం జరిగింది. మీ అందరి యొక్క ప్రోత్సాహాన్ని మేము సంతోషిస్తున్నాం. మాకు ఇలాంటి ప్రోత్సాహాన్ని ఇస్తే మేము ఇంకెంతైనా చేస్తాము. మాకు పక్కన కూర్చున్న విజయ్ కుమార్ గారు గత ముప్పై సంవత్సరాలుగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారు. ముప్పై సంవత్సరాల కింద మనకు ఇక్కడ మన మయూరి నగర్ అని ఆ యూదులో కూడా చేశారు. అప్పుడు కూడా మీకు నామ్స్ ప్రకారము ఎక్కడ కూడా మిర్యాలగూడలో మీకు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు లేవు. ముప్పై ఏళ్ల కింద ముప్పై మూడు ఫీట్లు అంటే ఎందుకు తెలియదు. అట్లాంటిది ఒక రెండు కాలనీలు, ఒకటి రెండు కాలనీలే మిర్యాలగూడలో ఉండే.
ఒక రెండు మూడు కాలనీలు ఉన్నాయి ఇప్పటికి.
అలాంటిది ముప్పై సంవత్సరాల కిందనే ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఇచ్చి ఎంతో మంచి చేసిన ఆ వెంచరు నూట ఎనభై రూపాయలకు గుంట చొప్పున ఇచ్చారు. అలాంటిది ఇప్పుడు నూట ఎనభై రూపాయల గజం చొప్పున ఇచ్చారు.
గజం గజం.
అలాంటిది ఇప్పుడు ముప్పై వేల రూపాయల గజం చొప్పున పోతుంది. ఇలాంటి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి మా దగ్గర. మేము చేసిన ప్రతి కాలనీ కూడా వెయ్యి పదిహేను వందల రూపాయల గజం చొప్పున ఇస్తే ఇవాళ ముప్పై వేలకు నలభై వేలకు పోతుంది. ఏడు వందల రూపాయలు చిట్యాలలో ఒక సాయి ద్వారకపూరి అని చేశాము. ఏడు వందల రూపాయల గజం ఇస్తే ఇవాళ డెబ్బై వేల రూపాయల గజం పోతుంది. భూమిపై పెట్టుకున్న పెట్టుబడి మీ అందరికి కూడా మంచి అవకాశం ఇస్తుంది. అలాంటి మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మా ఉషోదయ టౌన్షిప్లో పెట్టుబడులు పెట్టండి. మీ పెట్టుబడులకు రెట్టింపు చేసుకోండి. అలాగే మీకు భవనానికి ఇమీడియట్గా భవన నిర్మాణం చేయడానికి ఇమీడియట్గా అవకాశం ఉంది. మీరందరూ కూడా ఇక్కడ మీ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా జీవించడానికి మేము సహాయపడతాం. అలాగే మీకు ఇమీడియట్గా లోన్ రావడానికి కూడా ఐడిబిఐ వారు ప్లస్ ఐసిఐసిఐ వారు ఖాళీ ప్లాట్ల మీద కూడా మనకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక మూడు ప్రాసెస్లు ఉన్నాయి. ఈ మూడు ప్రాసెస్లు ఈ వారం రోజుల్లో వాళ్ళకు ప్రాసెస్ అయిపోయి లోన్ కూడా శాంక్షన్ అవుతుంది. కాబట్టి IT payers కానివ్వండి లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా లోన్లు కూడా మేము సాయం చేసి లోను వచ్చడానికి రావడానికి సహాయపడతాం. మీరందరూ కూడా మంచి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ.